పొట్టి శ్రీరాములు ఒక త్యాగం, ఒక భాషా గౌరవం, ఒక రాష్ట్ర అవతరణ. మన చరిత్రలో కొందరు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు పుట్టినప్పుడు సాదాసీదాగానే ఉంటారు. కానీ వాళ్ళు చేసిన పనులు చరిత్రనే మలుస్తాయి. భారతదేశంలో భాషా రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణకు దారితీసిన త్యాగం వెనుక ఉన్న పేరు అమరజీవి పొట్టి శ్రీరాములు. ఆయన జీవితమంతా ఒకే సందేశం చెబుతుంది: ప్రజల కోసం త్యాగం చేసిన వాడే నిజమైన నాయకుడు. పొట్టి శ్రీరాములు గారు 1901 మార్చి 16న నెల్లూరు జిల్లాలోని పమిడిపాడు గ్రామంలో జన్మించారు. తండ్రి గురవయ్య, తల్లి మహాలక్ష్మమ్మ. కుటుంబం సాధారణం, కానీ విలువలు అసాధారణం. చిన్నప్పటి నుంచే ఆయనలో క్రమశిక్షణ, నిజాయితీ, సేవాభావం, దేశభక్తి గుణాలు స్పష్టంగా కనిపించాయి. విద్యలో ప్రతిభావంతుడు, కానీ చదువు ఆయనకు కేవలం ఉద్యోగం కోసం మాత్రమే కాదు, జ్ఞానం కోసం. విద్య పూర్తయ్యాక ఆయన మద్రాసు రైల్వే విభాగంలో ఉద్యోగం పొందారు. ఆ కాలంలో రైల్వే ఉద్యోగం అంటే సమాజంలో గౌరవం, స్థిర జీవితం. కానీ ఆయన మనసు మాత్రం అతన్ని ప్రశ్నించింది, నేను బతుకుతున్నాను, కానీ నా దేశం బానిసగా ఉన్నప్పుడు ఈ సుఖం న్యాయమా? ఈ ప్రశ్న ఆయన జీవితాన్ని మార్చేసింది. ఉద్యోగాన్ని వదిలి దేశసేవ మార్గం ఎంచుకున్నారు. భారతదేశంలో గాంధీజీ ఆలోచనలు అనేక మందిని ప్రభావితం చేశాయి. కానీ కొద్దిమంది మాత్రమే వాటిని జీవితంలో ఆచరించారు. పొట్టి శ్రీరాములు గారు వారిలో ఒకరు. గాంధీ గారిని ప్రత్యక్షంగా కలిసిన తరువాత ఆయన జీవితం చాలా మారిపోయింది. సత్యం, అహింస, స్వదేశీ సిద్ధాంతాలు ఆయన ఆత్మలో నాటుకుపోయాయి. ఆశ్రమ జీవనాన్ని స్వీకరించి సాదాసీదా దుస్తులు, స్వయంగా కుట్టిన ఖాదీ వస్త్రాలు, నిరాహార జీవితం ఆయన నిత్యాచరణగా మార్చుకున్నారు. గాంధీజీ ఒకసారి అన్నమాట గుర్తుంచుకోండి, శ్రీరాములు నాతో పోలిస్తే మరింత త్యాగవ్రతుడు. ఇంతటి విశ్వాసం గాంధీకి కూడా పొట్టి శ్రీరాములు గారిపైనే ఉండేది. ఆ కాలంలో భారత సమాజం కుల వివక్షతో నిండిపోయి ఉండేది. హరిజనులు అంటే తక్కువ కులస్తులుగా తోసిపుచ్చేవారు. పొట్టి శ్రీరాములు గారు దీన్ని తట్టుకోలేకపోయారు. అన్యాయం చూసిన చోట నిలబడ్డారు. హరిజనుల కోసం దేవాలయ ప్రవేశం సాధన, విద్యా ఉద్యోగ అవకాశాల కోసం పోరాటం, సామాజిక సమానత్వం కోసం నిరసనలు. ఆయన జీవిత హరిజన సేవా పాఠశాలగా మారింది. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ఆయన పాల్గొన్న ఉద్యమాలు ఉప్పు సత్యాగ్రహం, ఖిలాఫత్ ఉద్యమం, హరిజన సేవా యాత్రలు. ఆయన జైలు శిక్షలు కూడా అనుభవించారు. కానీ ఆయన సంకల్పం మాత్రం కదలలేదు. బ్రిటిష్ బానిసత్వం కంటే మనలోని అజ్ఞానం చాలా పెద్ద శత్రువు అన్న మాట ఆయన నమ్మకం. బ్రిటిష్ బానిసత్వం కంటే మనలోని అజ్ఞానమే పెద్ద శత్రువు అన్నమాట ఆయన నమ్మకం. 1947లో దేశానికి స్వాతంత్రం వచ్చినా తెలుగు ప్రజలకు మాత్రం పరిపాలనలో స్థానం దక్కలేదు. మద్రాసు రాష్ట్రంలో తమిళ ఆధిపత్యం ఎక్కువగా ఉండటంతో తెలుగు మాట్లాడే వారికి న్యాయం జరగటం లేదు. భాష, సంస్కృతి, గౌరవం అన్నీ కోల్పోతున్న పరిస్థితి. ఆ సమయంలో ప్రజల్లో ఉన్న ఒకే ఒక ఆవేదన, మన భాష, మన గుర్తింపు కావాలి. భాష ఆధారంగా రాష్ట్రం ఏర్పాటు కావాలని పొట్టి శ్రీరాములు గారు పట్టుదలతో కోరారు. కానీ కేంద్ర ప్రభుత్వం దానికి నిర్లక్ష్యంగా స్పందించింది. అప్పుడు ఆయన తీసుకున్న మహత్తర నిర్ణయం ఆమరణ నిరాహార దీక్ష. ఇది సాధారణ నిర్ణయం కాదు, ఇది ఒక ప్రాణత్యాగ వ్రతం. 1952 అక్టోబర్ 19న మద్రాసులో దీక్ష ప్రారంభించారు. నిరాహార దీక్ష 58 రోజుల మహాత్మక పోరాటం. రోజులు గడుస్తున్న కొద్దీ ఆయన శరీరం క్షీణించింది. కానీ మనసు మాత్రం ఇనుములా గట్టిగా ఉంది. ప్రజలు ఆందోళన చెందారు. నాయకులు వచ్చి ఒప్పించడానికి ప్రయత్నించారు. కానీ ఆయన సమాధానం ఒకటే, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడేంత వరకు నేను దీక్ష విరమించను. 58 రోజుల నిరాహార దీక్షలో ఆయన ప్రాణాలు కరిగిపోయాయి. 1952 డిసెంబర్ 15న చరిత్రలో చెరగని రోజు. ఆ రోజు ఉదయం 11 గంటలకు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు తన చివరి శ్వాస విడిచారు. ప్రజల ఆవేదన, ఆగ్రహం, విప్లవం ఏ రకంగా రేకెత్తాయంటే, ఆయన మరణ వార్త వ్యాప్తి చెందగానే మద్రాసు, గుంటూరు, విజయవాడ, రాజమండ్రి, నెల్లూరు ప్రతి పట్టణం ఆవేదనలో మునిగిపోయింది. ప్రజలు వీధులపైకి వచ్చారు. దుకాణాలు మూతపడ్డాయి. బస్సులు కాల్చివేయబడ్డాయి. పోలీస్ స్టేషన్లు ముట్టడించబడ్డాయి. అది కేవలం ఒక నాయకుడి మరణం కాదు, తెలుగు జాతి ఆత్మ తిరుగుబాటు. ప్రభుత్వం వెనక్కు తగ్గింది. ప్రజల ఆగ్రహం తట్టుకోలేక కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటుకు అంగీకరించింది. 1953 అక్టోబర్ 1న ఆంధ్ర రాష్ట్రం అధికారికంగా అవతరించబడింది. ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ప్రత్యేకంగా ప్రకటించారు, పొట్టి శ్రీరాములు త్యాగం వల్లే ఈరోజు ఆంధ్ర రాష్ట్రం జన్మించింది. ఆంధ్ర రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు మొదట ఆంధ్ర రాష్ట్ర రాజధాని కర్నూలు, తర్వాత 1956లో తెలంగాణ ప్రాంతం విలీనం కావడంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. అంటే ఒక మనిషి త్యాగం భాషా రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణకు పునాది వేసింది. భాషా ఆత్మగౌరవం ఒక రాజకీయ శక్తి అని తర్వాతే రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషన్ SRC ఏర్పడింది. ఈ కమిషన్ సిఫారసుల మీదే ఎన్నో భాషా రాష్ట్రాలు ఏర్పడ్డాయి. అందుకే ఆయనను సరైనగానే పిలుస్తారు, భాషా రాష్ట్రాల శిల్పి, అమరజీవి, ఆంధ్రుల ఆత్మ గౌరవానికి ప్రతీక.
ఆయన వ్యక్తిత్వం అహింసా శక్తికి ప్రతిరూపం. పొట్టి శ్రీరాములు గారి జీవితంలో అహింస, సత్యం, స్వచ్ఛత, సేవ ఇవన్నీ ఒక్కచోట కలిశాయి. ఆయన జీవితం కేవలం రాజకీయ చరిత్ర కాదు, ఒక ఆధ్యాత్మిక సాధన. ఆయన అన్న మాటలు నేటికీ స్ఫూర్తిని ఇస్తాయి. భాష మన గుండె చప్పుళ్లలో ఉంటుంది. దాన్ని కాపాడటం మన ధర్మం. నేటి తరానికి పాఠం. ఈ రోజుల్లో రాజకీయ, వ్యక్తిగత ప్రయోజనాల చుట్టూ తిరుగుతున్నాయి. ప్రజల సమస్యలు పక్కకు వెళ్తున్నాయి. పొట్టి శ్రీరాములు గారి త్యాగం మనకు చెబుతుంది, పదవి కోసం కాదు, ప్రజల కోసం పోరాడాలి. స్వార్థం కోసం కాదు, సత్యం కోసం నిలబడాలి. మాటల్లో కాదు, పనుల్లో త్యాగం చూపాలి. పొట్టి శ్రీరాములు గారు చనిపోలేదు. ఆయన ప్రతి తెలుగు మనిషి గుండెలో బ్రతికే ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రం ఉన్నంతకాలం ఆయన పేరు జీవిస్తుంది. తెలుగు భాష ఉన్నంతకాలం ఆయన త్యాగం స్ఫూర్తి నిత్యమైనది. ఒక మనిషి ఆకలితో చనిపోవటం వల్ల ఒక జాతి పుట్టింది. ఈ మాటలు చరిత్ర సారాంశం చెబుతాయి. గౌరవంగా చెప్పుకుందాం, అమరజీవి పొట్టి శ్రీరాములు అమరావతిగా, ఆంధ్ర రాష్ట్ర ఆత్మగా నిలిచిపోయారు. నేను చేసిన ఈ వీడియో పొట్టి శ్రీరాములు గారికే అంకితం. జై పొట్టి శ్రీరాములు, జై తెలుగు తల్లి.
ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయడంతో పాటు పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. దీని ద్వారా నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్స్ మీకు త్వరగా చేరుతాయి. ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. సదా మీ సేవలో లైఫ్ సీక్రెట్ 69. స్వస్తి.